Hi friends, welcome to my channel story book by Aradhya. చెలియ కోసం పార్ట్ ten. రెండు రోజుల తర్వాత కిరణ్ ఫోన్ చేశాడు సాకేత్కి, శక్తి గురించి ఏమైనా తెలిసిందేమోనని. లేదు కిరణ్, ఇంకా ప్రయత్నం చేస్తున్నాను. అసలు తను ఎక్కడ ఉందో తెలిస్తేనే ఏమైనా చేయగలం. నేను ఇంకా కనుక్కుంటూనే ఉన్నాను. ఇంకొంచెం డీప్గా ఎంక్వైరీ చేయిస్తాను. నువ్వు కంగారు పడకు. తను ఎక్కడుందో తెలిస్తే వెంటనే నీకు చెప్తాను. ఈలోగా నువ్వు ఎలాగోలా మేనేజ్ చేయి అంకుల్ విషయంలో అని చెప్పాడు సాకేత్. Thank you Saketh, అక్క విషయంలో నువ్వు చాలా కేర్ తీసుకుంటున్నావు అన్నాడు కిరణ్. It's okay, ఎలా జరిగినా శక్తి ఆచూకీ మాత్రం ఖచ్చితంగా తెలుస్తుంది, తెలుసుకుంటాను అని స్థిరంగా చెప్పాడు సాకేత్. అయితే కాల్ కట్ చేయగానే ఇటువైపు తిరిగిన సాకేత్కి ఎదురుగా కనబడింది తన తల్లి రాజ్యం. ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు? అది ఎక్కడికో పోతే నీకేంటి? అయినా తన గురించి తెలుసుకోవాల్సిన అవసరం నీకేంటి? దారిన పోయే దరిద్రాన్ని నెత్తిన పెట్టుకుంటావా? మన టైం బాగుండి ఆ సంబంధం చెడిపోయింది. ఇంకోసారి తనని కలవాలని ఎలాంటి ప్రయత్నం చెయ్యొద్దు అని కోపంగా చెప్పింది రాజ్యం. అది కాదమ్మా, తను ఆడపిల్ల, పైగా కనపడడం లేదంట. ఏ ప్రాబ్లంలో ఉందో ఏమో. కనీసం తను బ్రతుకుంటే చాలు అని త వాళ్ళ వాళ్ళు అనుకుంటున్నారు. తన ఆచూకీ తెలియడం కోసం చేసే ప్రయత్నం కూడా తప్పేనా అని వీలైనంత నిదానంగా చెప్పాడు సాకేత్. అవసరం లేదు, నువ్వు చేసే ఈ పని అనవసరం. నోరు మూసుకొని నేను చెప్పినట్టు ఉండు. రెండు రోజుల్లో ఇక్కడికి మా అన్నయ్య కూతురు రాధ వస్తుంది. నా మాట కాదనకుండా రాధను పెళ్లి చేసుకుని సంతోషంగా ఉండు. అసలు ముందే రాధకి నీకు పెళ్లి చేయాలనుకున్నాం. ఎక్కడ నా మాట విన్నావు గనుక ఆ శక్తినే కావాలన్నావు. ఇప్పుడు చూడు, అది నీ కొంప ముంచిపోయింది. అటు శక్తితో పెళ్లికి నువ్వు ఒప్పుకున్నందుకు మా అన్నయ్య వాళ్ళతో మాటలు కూడా సరిగ్గా లేకుండా పోయాయి. ఎప్పుడైతే ఆ సంబంధం చెడిందో అప్పుడే మళ్ళీ మెల్లగా మాటలు సాగుతున్నాయి. ఇప్పుడు వచ్చిన అవకాశాన్ని మళ్ళీ చెడగొట్టకు. కనీసం ఇప్పుడైనా నేను చెప్పినట్టు నీ మర్దల్ని పెళ్లి చేసుకుని సంతోషంగా ఉండు. అప్పుడే నా పుట్టింటితో అయినా నాకు సంబంధం మిగులుతుంది. నువ్వు కాదన్నావనే రాధ ఇక్కడి నుండి దూరంగా వెళ్ళిపోయింది. ఇక్కడే ఉండి నేను చూస్తూ ఉండలేక. కానీ ఈసారి రాధ తిరిగొచ్చాక మళ్ళీ తనని నువ్వు బాధ పెట్టకూడదు. అలా చేస్తే నేనేం చేస్తానో నాకే తెలియదు అంటూ తను చెప్పాల్సింది చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయింది రాజ్యం. తన తల్లిని ఎలా కన్విన్స్ చేయాలో అర్థం కాక తల పట్టుకొని కూర్చున్నాడు సాకేత్. మరోవైపు, ఏమండి మీతో ఒక విషయం చెప్పాలి అని కాస్త వణుకుతున్న గొంతుతో తన భర్త ప్రతాప్ చంద్ర దగ్గరికి వచ్చి చెప్పింది సునంద. ఏంటి, మళ్ళీ ఏదైనా ఆశ్రమానికి డొనేషన్ ఇవ్వాలా లేదా గుడికి డొనేషన్ ఇవ్వాలా అంటూ అసహనంగా అన్నాడు ప్రతాప్ చంద్ర.
అది కాదండి, అది మరి మన మౌర్య అని మౌర్య పేరు పూర్తిగా బయటకు రాకుండానే ఏం మాట్లాడుతున్నావో అర్థమవుతుందా? లేని వాళ్ళ గురించి నా దగ్గర చెప్పకు, వినాలనే ఆసక్తి నాకు లేదు అన్నాడు ప్రతాప్ చంద్ర. అదేంటండి, క్షేమంగా ఉన్న బిడ్డను పట్టుకుని లేని వాళ్ళ కింద జమ కడతారా? ఇదేమైనా న్యాయంగా ఉందా అని కన్నీళ్లు పెట్టుకుంది సునంద. అప్పుడే అక్కడికొచ్చింది ప్రతాప్ చంద్ర చెల్లి రాగిణి. ఇంట్లోకి అడుగు పెట్టబోయి అన్న వదినల మధ్య మాటలు వింటూ ఒక అంచనాకొచ్చింది. మళ్ళీ మా వదిన అన్నయ్య మనసు మార్చాలనే ప్రయత్నం చేస్తుంది, కానీ అలా జరగనివ్వకూడదు అని తన మనసులో అనుకుంది రాగిణి. నా దృష్టిలో నీ కొడుకు నా మాట కాదని వెళ్ళినప్పుడే లేడు. నువ్వు ఏడుస్తూ అన్నంత మాత్రాన నా మనసేమీ కరగదు. అనవసరంగా ఈ విషయం ఇంకోసారి నా దగ్గర ప్రస్తావనకు తీసుకురాకు, నా టైం వేస్ట్ చేయకు అంటూ చదువుతున్న పేపర్ని విసిరికొట్టి హాల్లో నుండి రూంలోకి వెళ్ళిపోయాడు ప్రతాప్ చంద్ర. ఛ, మన బిడ్డ మౌర్య పెళ్లి చేసుకున్నాడు, త్వరలో తండ్రి కాబోతున్నాడు, మన ఇంటికి వారసులు రాబోతున్నారు అని సంతోషకరమైన విషయాన్ని ఈయనకి చెప్పడానికి కూడా నాకు అవకాశం ఇవ్వట్లేదు. దేవుడా, ఈ తండ్రి కొడుకుల్ని కలిపి నా కుటుంబాన్ని పరిపూర్ణం చెయ్యి అని మనసులో అనుకుంది సునంద అంతకన్నా ఏం చేయలేక. ఇంతలో వదిన అన్న మాటలు వినిపించి గుమ్మం వైపు చూసింది సునంద. రా వదిన అంటూ రాగిణిని లోపలికి పిలిచింది సునంద. కానీ అప్పటికే అంతా చూసిన రాగిణి మాత్రం తెగ సంతోషపడింది. నా కూతుర్ని కాదన్నందుకు ఈ మాత్రం ఏడుపు కూడా లేకుండా ఎలా అని మనసులో అనుకుంటూ నవ్వుతూ లోపలికి వచ్చింది రాగిణి. ఏంటొదినా, ఏదో బాధలో ఉన్నట్టున్నావు, అన్నయ్య కోపంగా ఉన్నాడు, ఎందుకు, ఏమైంది అని తనకి ఏమీ తెలియనట్టు అడిగింది రాగిణి. ఏముంది వదినా, నీకు తెలియంది కాదు కదా, మౌర్య విషయంలో నాకేదైనా ఒక మాట కూడా మాట్లాడే అవకాశం ఇవ్వడం లేదు మీ అన్నయ్య. ఏం చేస్తాం, అటు కొడుకు ఇటు భర్త, ఇద్దరి పంతం మధ్య నేను నలిగిపోతున్నాను అంటూ బాధగా చెప్పింది సునంద. అయ్యో బాధపడకు వదినా, కాస్త ఓపిక పట్టు, నీకు మంచి రోజులు వస్తాయి. ఈరోజు ఉన్న కోపం రేపుండదు. నా విషయమే తీసుకోండి, మన చిత్రని మీరు కాదన్నారు అని నాలుగు రోజులు మీతో మాట్లాడలేదు. కానీ ఆ తర్వాత మీ ఇంటికి రావడం లేదా? మా చిత్ర అర్థం చేసుకుంది గనుక నాకు చెప్పి పంపించింది. బావకిష్టం లేకపోతే అత్తయ్య మామయ్య ఏం చేస్తారు, ఎందుకు నువ్వు అలిగి నీ వాళ్ళని దూరం చేసుకుంటావు అని. నిజమే కదా నా కూతురు చెప్పింది. అందుకే నాకు ఇచ్చిన మాటకి విలువ లేకపోయినా మిమ్మల్ని అర్థం చేసుకొని మళ్ళీ ఈ ఇంటి గుమ్మం తొక్కాను అన్నది రాగిణి. కావాలనే పాత విషయాన్ని గుర్తు చేసి సునందని ఇంకా బాధ పెట్టాలని. సునంద ఇంకేం మాట్లాడలేకపోయింది. ఇప్పుడు రాగిణి మనసుని అంచనా వేసే స్థితిలో లేదు సునంద. తన దిగులంతా మౌర్య గురించే. ఒక్క అవకాశం కూడా ఇవ్వడం లేదని తన భర్త గురించి అనుకొని ఇంకాస్త బాధపడింది సునంద.
మరోవైపు రూమ్ లోపలికి వెళ్ళిన ప్రతాప్ చంద్ర తన భార్య మాటల్లో కొడుకు గురించి ఏదో చెప్పాలనుకుంటుంది అని అర్థం చేసుకున్నాడు. సునంద చెప్పే మాటల్ని విందాం అని మనసు చెప్తున్నా మెదడు వద్దని వారిస్తోంది. తన పరువును మంట కలిపిపోయిన వాళ్ళ కోసం ఇంకా ఆలోచన చేయకూడదు అని మెదడు పదే పదే చెప్పడంతో ఇక అక్కడ ఉండలేక ఏ పని లేకపోయినా బయటకు వెళ్ళబోయాడు ప్రతాప్ చంద్ర. హాల్లోకి రావడంతోనే రాగిణి ఎదురుగా కనిపిస్తే ఇప్పుడేనా వచ్చింది అని పలకరించాడు. అవునన్నయ్య, ఇప్పుడే వచ్చాను. మీ బావగారు ఆఫీస్ పని మీద ఉదయాన్నే వెళ్ళారు. నాలుగు రోజుల్లో వస్తారు. అప్పటి వరకు నువ్వు ఒక్కదానివే ఇంట్లో ఉండి ఏం చేస్తావు? అత్తయ్య దగ్గరికి వెళ్ళు. అసలే అత్తయ్య వాళ్ళు బావ గురించి దిగులు పడుతూ ఉంటారు అని నా కూతురు చెప్పి పంపించింది అంది రాగిణి కావాలని. వాడి గురించి మాకేం బెంగలేదు. వాడి కోసం ఇక్కడెవరూ దిగులు పెట్టుకుని కూర్చోలేదు. మనం అక్కర్లేదు అని వెళ్ళిపోయిన వాళ్ళ గురించి ఆలోచిస్తూ కూర్చునేంత ఖాళీగా ఇక్కడెవరూ లేరు అని విసురుగా రాగిణి వైపు చూసి అన్నాడు ప్రతాప్ చంద్ర. తన అన్న మాటలకి చాలా సంతోషపడింది రాగిణి. అన్నయ్య మనసులో అల్లుడి మీద ఇంకా కోపం తగ్గలేదు. ఆ కోపం అలాగే ఉండాలి. లేకపోతే ఆయన మనసు కరిగి మళ్ళీ కొడుకును దగ్గర తీసుకుని అందరూ కలిసిపోతారు. మళ్ళీ నా కూతురు గురించి ఆలోచించరు. వీళ్ళ మధ్య దూరం ఇలాగే ఉండాలి కొన్నాళ్ల పాటు. ఏ ఒక్క అవకాశం వచ్చినా వీళ్ళని కలవకుండా చేయాలి అని తన మనసులో అనుకుంటూ సంతోషపడిపోయింది రాగిణి. నాకు కాస్త ఇంపార్టెంట్ వర్క్ ఉంది, రావడానికి లేట్ అవుతుంది అని సునంద వైపు చూసి ఇంకో మాట మాట్లాడకుండా వెళ్ళిపోయాడు ప్రతాప్ చంద్ర. ప్రతాప్ చంద్ర వెళ్ళిపోతుంటే అతను అన్న మాటల్ని గుర్తు చేసుకుని బాధపడింది సునంద. ఇద్దరి మధ్య కనీసం ఒక అడుగు దూరాన్నైనా తగ్గిద్దామని నేను ప్రయత్నం చేస్తుంటే వీరిద్దరి మౌనం వల్ల అది ఇంకో పది అడుగులు పెరిగిపోతుంది. ఏం చేయాలి, వీళ్ళని ఎలా కలపాలి అని ఆలోచిస్తూ అక్కడే కూర్చుంది సునంద. సునంద పక్కనే సోఫాలో కూర్చొని, బాధపడకు వదినా, అన్నయ్య మాటలు నీ మనసును కష్టపెట్టేలా ఉన్నాయి, కాదనను. కానీ అన్నయ్య మనసుని కూడా అర్థం చేసుకో. ఎంత బాధపడితే అంత మాట్లాడతాడు అని. ఇంతకీ మౌర్య ఎక్కడున్నాడు, ఏం చేస్తున్నాడు అంటూ వివరాలు అడిగి విషయం తెలుసుకుందామనుకుంది రాగిణి. మీ అన్నయ్యకి ఇష్టం లేని వాటి గురించి ఇప్పుడు మాట్లాడడం ఎందుకులే వదినా, మళ్ళీ ఆయన నా మాటలు వింటే బాధపడతారు అంటూ మౌర్య విషయం బయటికి చెప్పలేదు సునంద. ఎంత పనిచేసావు వదినా, నువ్వు తెలివిగా చేస్తున్నావో తెలియకుండా చేస్తున్నావో అర్థం కావటం లేదు. నీ కొడుకు గురించి తెలుసుకుందామని అనుకుంటే మాట వరుస కూడా చెప్పట్లేదు. ఇంతకీ నీ కొడుకు ఎక్కడున్నాడో నీకైనా తెలుసా తెలియదా? నేను తెలుసుకుంటాను, మౌర్య ఎక్కడున్నాడో ఖచ్చితంగా తెలుసుకుంటాను అని తన మనసులో అనుకుంది రాగిణి. మరోవైపు కాలింగ్ బెల్ కొట్టగానే డోర్ ఓపెన్ చేసింది సుమిత్ర. ఎవరు అని అంటూ, నేను టూ టౌన్ హెడ్ కానిస్టేబుల్ నమ్మా, ఒకసారి ఈ బ్యాగ్ చూడండి అంటూ సుమిత్రకు ఒక బ్యాగ్ ఇచ్చాడు. కానిస్టేబుల్ చూడగానే అయోమయంగా అనిపించిన కంగారులో ఆ బ్యాగ్ను తీసుకుని ఓపెన్ చేసింది. అది చూడగానే అర్థమైపోయింది ఆ బ్యాగ్ శక్తిది అని. ఇది మా అమ్మాయిదేనండి అంటూ బ్యాగును చూస్తూ కానిస్టేబుల్కి చెప్పింది సుమిత్ర.
ఇంకా ఇంట్లో ఎవరున్నారో వాళ్ళని పిలువమ్మా, మీతో కాస్త మాట్లాడాలి అన్నాడు కానిస్టేబుల్. అసలు చిందరవందరగా ఉన్న శక్తి బ్యాగును చూడగానే భయంగా అనిపించింది సుమిత్రకి. కానిస్టేబుల్ చెప్పలోగా చెప్పేలోగానే ఏమండి అంటూ నాగేంద్రను పిలిచింది. లోపలెక్కడో ఉన్న నాగేంద్ర సుమిత్ర పిలుపుకు బయటకొచ్చాడు. ఇంటి గుమ్మం దగ్గర ఉన్న కానిస్టేబుల్ని, సుమిత్ర చేతిలో ఉన్న బ్యాగుని, సుమిత్రలో కంగారుని చూసి ఏమైంది సుమిత్ర అని అడిగాడు నాగేంద్ర. ఏమో నాకేం అర్థం కావట్లేదు, ఇది మన శక్తి బ్యాగు చూడండి, మొన్న ఈ డ్రెస్ దానికి నేనే కొన్నాను అంటూ అటు ఇటు తిప్పి బ్యాగ్ అంతా ఓపెన్ చేసి చూపించింది సుమిత్ర. అందులో శక్తి సర్టిఫికేట్స్ కూడా ఉన్నాయి. నాగేంద్ర కూడా కాస్త కంగారుగా అనిపించింది. విషయం ఏంటో అర్థం కాక ఆ మాటే అడిగాడు కానిస్టేబుల్ని. ఏమైందండి, ఈ బ్యాగ్ మా అమ్మాయిది, మీకెక్కడ దొరికింది అని. ఇక్కడ నుంచి కొన్ని కిలోమీటర్ల దూరంలో ఘాట్ రోడ్ ఉంది కదండి, అక్కడ దొరికింది. మొన్న మా వాళ్ళు అక్కడికి ఓ కేసు విషయమై వెళ్తే అక్కడ అనుకోకుండా ఇది దొరికింది అడవి ప్రాంతంలో. అక్కడే కాస్త దూరంగా యాక్సిడెంట్ అయ్యి సగం కాలిపోయిన కారుంది అని కానిస్టేబుల్ మాట పూర్తిగా కాకుండానే గట్టిగా ఏడ్చేసింది సుమిత్ర. అయ్యో శక్తి, మా శక్తికి ఏమైందండి అని. కానీ నాగేంద్ర మాత్రం ఆలోచనలో పడ్డాడు. అదేంటి శక్తి బ్యాగ్ ఇక్కడుంటే మొన్న ఫోన్లో అన్నయ్యతో మాట్లాడింది శక్తి కాదా? లేదు, శక్తికి ఏం జరిగుండదు, ఎక్కడో ఏదో పొరపాటు జరిగింది అని అనుకుంటూ సుమిత్రను చూసి, నువ్వు అనవసరంగా కంగారు పడకు సుమిత్ర, మొన్ననే కదా మనతో శక్తి మాట్లాడింది, విషయం పూర్తిగా తెలుసుకోకుండా కంగారు పడకు అంటూ బయటకు చెప్పి లోపల మాత్రం భయంగానే కానిస్టేబుల్ వైపు చూశాడు నాగేంద్ర. మీ అమ్మాయిని మీరు లాస్ట్ టైం ఎప్పుడు చూశారు, ఎక్కడ చూశారు అని అడిగాడు కానిస్టేబుల్. దాదాపు పది రోజుల క్రితం జాబ్ కోసమని వెళ్ళింది, ఆ రోజు లాస్ట్ చూడ్డం, కానీ రెండు మూడు రోజుల క్రితం ఫోన్లో కూడా మాట్లాడింది అని చెప్పాడు నాగేంద్ర. కానిస్టేబుల్కి కాస్త అయోమయంగా అనిపించింది. మనిషి మాట్లాడితే ఈ బ్యాగ్ ఎక్కడిది అని అనుకుంటూ. ఖచ్చితంగా మాట్లాడింది మీ అమ్మాయేనా అని అడిగాడు కానిస్టేబుల్ మరోసారి. నాగేంద్రకి ఏం చెప్పాలో అర్థం కాలేదు. ఎందుకంటే శక్తితో తను మాట్లాడలేదు, మాట్లాడింది శివకృష్ణతో మాత్రమే. అందుకే మా అమ్మాయి మాట్లాడింది నాతో కాదండి, మా అన్నయ్యతో అని చెప్పాడు నాగేంద్ర. ఓసారి క్లారిటీ తీసుకోండి, ఎందుకంటే ఆ కారు అంత పైనుంచి పడినందుకు కారు మొత్తం డ్యామేజ్ అయిపోయి ఆల్మోస్ట్ సెవెంటీ పర్సెంట్ వరకు కాలిపోయింది. కనీసం కార్ నెంబర్ కూడా తెలియట్లేదు. ఆ కారుకు దగ్గరలోనే ఈ బ్యాగ్ దొరికింది కాబట్టి మేము ఈ బ్యాగ్ ఓపెన్ చేసి సర్టిఫికేట్స్ చూసి అడ్రస్ పట్టుకొని ఇక్కడ దాకా వచ్చాం అని నాగేంద్రకి దగ్గరగా వచ్చి, మీరు ఒకసారి నాతో పాటు రండి, మీతో కాస్త మాట్లాడాలి అని నాగేంద్రని పక్కకు తీసుకెళ్లాడు కానిస్టేబుల్. ఏం లేదండి, మొన్న ఈ కారుకు దగ్గరలోనే ఒక అమ్మాయి డెడ్ బాడీ దొరికింది. కానీ ముఖం పూర్తిగా కాలిపోయి గుర్తుపట్టలేనంతగా ఉంది. విషయం అక్కడే చెప్తే మీ ఆవిడ కంగారు పడుతుందని నేను చెప్పలేదు. మీరు ఒకసారి స్టేషన్కి వచ్చి వివరాలు చూసుకుని వెళ్తే బాగుంటుంది, అది చెబుదామనే వచ్చాను అని అన్నాడు కానిస్టేబుల్.
కానిస్టేబుల్ మాటలు పూర్తిగా వినకుండానే ఏదో ట్రాన్స్ లోకి వెళ్ళిపోయాడు నాగేంద్ర. అంటే శక్తి చచ్చిపోయిందా అని తనలో తాను అనుకుంటూ దుఃఖంలో మునిగిపోయాడు నాగేంద్ర. నాగేంద్ర పరిస్థితిని అర్థం చేసుకున్న కానిస్టేబుల్ సార్ అంటూ భుజం పట్టి కుదిపాడు. కానిస్టేబుల్ మాటతో స్పృహలోకి వచ్చిన నాగేంద్ర, సార్ మీరు చెప్పేది నిజమేనా? ఆ అమ్మాయి మా అమ్మాయి మాత్రం అయి ఉండకూడదు అంటూ బాధగా అన్నాడు నాగేంద్ర. అలా కాకూడదని నాకు ఉంది. ఓసారి స్టేషన్కి రండి. మార్చురీ దగ్గర కూడా కొన్ని ఫార్మాలిటీస్ ఉన్నాయి. మీ వాళ్ళు కాకూడదు అని కోరుకుంటూ ఒకసారి చెక్ చేసుకోండి అంటూ చెప్పాడు కానిస్టేబుల్. సుమిత్రకి విషయం చెప్పలేక ఐదు నిమిషాలు సార్, నా భార్యకి ఏదో ఒకటి చెప్పొస్తాను అంటూ గబగబా ఇంటి దగ్గరికి వెళ్ళాడు నాగేంద్ర. సుమిత్ర, నువ్వు కంగారు పడకు. మన శక్తి బ్యాగ్ పోగొట్టుకొని ఉంటుంది. అంత మాత్రానికే నువ్వేదేదో ఊహించుకొని బాధపడుతుంటే నాకు కంగారుగా ఉంది. ఇప్పుడు నేను కాస్త పని మీద బయటకు వెళ్ళొస్తాను. ముందు నువ్వు లోపలికి వెళ్ళు అని చెప్పి సుమిత్రని ఇంట్లోకి పంపించి కానిస్టేబుల్తో పాటు బయటకు వెళ్ళాడు నాగేంద్ర. వెళ్తున్న నాగేంద్రను చూసి సుమిత్ర ఎంత కంగారుగా ఉండకూడదని అనుకున్నా మనసులో ఏదో మూలన అలజడిగా అనిపించి కన్నీళ్లు పెట్టుకుంది. నాగేంద్ర వెళ్తూ వెళ్తూ వాళ్ళ పక్కింట్లో ఉన్న వనజ దగ్గరికి వెళ్ళి, అమ్మ వనజ, కాస్త పని మీద బయటకు వెళ్తున్నాను. నేను వచ్చే వరకు మీ పిల్లిని కాస్త చూసుకుంటూ ఉండమ్మా, కొంచెం దిగులుగా ఉంది. అసలే కిరణ్ కూడా లేడు. ఫైనల్ ఎగ్జామ్ ఉందని వెళ్ళాడు. వాడు రావడానికి సాయంత్రం అవుతుంది అని చెప్పాడు నాగేంద్ర. విషయం ఏంటో తెలియకపోయినా నాగేంద్ర చెప్పడంతో సరే బాబాయ్ గారు ఇప్పుడే వెళ్తున్నా అంటూ వనజ సుమిత్రకి తోడుగా వెళ్ళింది. కానిస్టేబుల్తో సరాసరి మార్చురీకి వెళ్ళాడు నాగేంద్ర. అక్కడ కొన్ని ఐటమ్స్ తీసి చూపించారు. అమ్మాయి చనిపోయినప్పుడు స్పాట్లో ఇంకొన్ని దొరికాయి మాకు. అందులోనివే ఇవి కూడా చూడండి అని ఒక చిన్న మూట విప్పి చూపించారు అక్కడి వాళ్ళు నాగేంద్రకి. ఆ మూట విప్పగానే అందులో వాచ్, ఫోన్ చూడగానే అర్థమైపోయింది నాగేంద్రకి. ఈ వాచ్ కిరణ్ది, ఈ ఫోన్ శక్తిది అని అనుకుంటూ. ఆ తర్వాత ఇక మిగతా వస్తువులు చూడలేదు నాగేంద్ర. వాచ్ చూడగానే కుప్పకూలిపోయాడు. సార్ ఏమైంది అంటూ కంగారుగా నాగేంద్రను పైకి లేపాలని ప్రయత్నం చేశాడు కానిస్టేబుల్. నాగేంద్ర బాధపడుతూ కన్నీళ్లు పెట్టుకొని, ఈ వాచ్ మా అబ్బాయిది, వాళ్ళ అక్కకిచ్చానని చెప్పాడు. ఈ ఫోన్ కూడా మా అమ్మాయిదేనండి. కానీ నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు. రెండు రోజుల క్రితం తను మాతో మాట్లాడింది అన్నాడు నాగేంద్ర బాధగా. ఆ ఫోన్ కాల్ విషయం మళ్ళీ చూద్దాం సార్, ముందొకసారి మీరు బాడీని చూడండి అంటూ అక్కడి మనుషుల వైపు చూశాడు కానిస్టేబుల్. కానీ నాగేంద్ర ఆ బాడీ వైపు చూడలేకపోయాడు. ఇక్కడ మా అమ్మాయి ఫోన్, వాచ్ చూసిన తర్వాత కూడా.
ఇంకా గుర్తుపట్టలేని ఆ శరీరాన్ని చూసి నేనేం చెప్పగలను సార్ అంటూ ఏడుస్తూ అక్కడే కూర్చున్నాడు Nagendra. Please control yourself sir అంటూ మీరు ఇక్కడ సంతకాలు పెడితే బాడీ కలెక్ట్ చేసుకోవచ్చు అని చెప్పాడు కానిస్టేబుల్. కానిస్టేబుల్ మాటలేవి వినపడ్డం లేదు నాగేంద్రకి. ఒకవైపు శక్తి చనిపోయింది అన్న విషయం శివకృష్ణకి తెలిస్తే ఎలా రియాక్ట్ అవుతాడో అని భయం. ఇంకోవైపు సుమిత్ర ఏమైపోతుందని కంగారు. ఏమీ అర్థం కాక ఎటూ దిక్కుతోచక ఏం చేయాలో తెలియక అలానే కూర్చున్నాడు నాగేంద్ర. ఇక ఇంట్లో కిరణ్ అంటూ ఏడుస్తూ కిరణ్ని చుట్టుకుంది సుమిత్ర. అప్పుడే ఇంటికొచ్చిన కిరణ్కి తన తల్లి ఎందుకు ఏడుస్తుందో అర్థం కాక అయోమయంగా అనిపించింది. అమ్మ ఏమైంది, అమ్మ ఎందుకు ఏడుస్తున్నావు అంటూ కంగారుగా అడిగాడు కిరణ్. కానీ సుమిత్ర ఏం చెప్పలేక వెక్కుతూ ఉంది. అప్పటికే కాస్త విషయం తెలుసుకున్న వనజ కిరణ్ని చూసి మధ్యాహ్నం ఇంటి దగ్గరికి ఒక కానిస్టేబుల్ వచ్చారు అంటూ సుమిత్ర ఏడుస్తూ చెప్పింది మొత్తం కిరణ్కి చెప్పింది వనజ. ఏంటక్కా ఏం మాట్లాడుతున్నారు అని అయోమయంగా అడిగాడు కిరణ్. అవును కిరణ్, ఇందాక బాబాయ్ వెళ్తూ వెళ్తూ చెప్పిపోయాడు మీ పిన్నిని చూసుకో అని. విషయం ఏంటో నాకు తెలియక వచ్చాను, కానీ ఇక్కడికి రాగానే అర్థమైపోయింది విషయం చాలా సీరియస్గా ఉంది అని. మధ్యాహ్నం అనగా వెళ్ళిన బాబాయ్ ఇంతవరకు తిరిగి రాలేదు. ఏం జరుగుతుందో అర్థం కావటం లేదు అని చెప్పింది వనజ. అంతలోనే సుమిత్రకి ఏదో ఆలోచన వచ్చినట్టు, రేయ్ మొన్న రెండు రోజుల క్రితమే కదా శక్తి ఫోన్లో మాట్లాడింది, నువ్వు బావగారితో మాట్లాడించావు కదా, మరేంటి మరేంటి ఇప్పుడు ఆ కానిస్టేబుల్ ఇంటికొచ్చి ఏదేదో చెప్తున్నాడు, నాకేం అర్థం కావట్లేదు, నాకు చాలా కంగారుగా ఉందిరా అన్నది సుమిత్ర. కిరణ్ ఏదో చెప్పబోయేంతలోనే ఇంటికొచ్చాడు నాగేంద్ర చాలా నీరసంగా. నాగేంద్ర అలా చూడగానే సుమిత్రకి ఇంకా బాధగా అనిపించింది. ఏమైందండి, మధ్యాహ్నం అనగా వెళ్ళారు, ఇప్పుడు వచ్చారు, ఏం జరిగింది, మన శక్తి బాగానే ఉందా, అసలు ఇదంతా ఏమిటి అంటూ అడుగుతూ ఉంది వరుసగా సుమిత్ర. నాగేంద్ర సుమిత్ర మాటలేమీ పట్టించుకోకుండా స్ట్రేట్గా కిరణ్ దగ్గరికి వెళ్ళాడు. కిరణ్ని తన వైపుకు తిప్పుకొని, నిజంగా మొన్న ఫోన్ చేసింది మీ అక్కేనా, నిజం చెప్పు కిరణ్ అంటూ గట్టిగా అడిగాడు నాగేంద్ర. ఓకే ఫ్రెండ్స్, ఆ తర్వాత ఏం జరిగిందో తర్వాతి భాగంలో చూద్దాం. మీకు ఈ కథ నచ్చినట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Please subscribe to my channel.